Team India world cup గెలిచినందుకు పాకిస్థాన్ పేస్ బౌలర్ అయిన షాహిన్ షా ఆఫ్రిది టీమిండియాపై ప్రశంసల వర్షం కురిపించాడు. నిన్న జరిగిన మ్యాచ్లో చాలా అద్భుతంగా రాణించారని టీమిండియా ఆటగాళ్లపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నాడు. బౌలింగ్లో అయితే చాలా అద్భుతంగా రాణించి కీలక పాత్ర పోషించిన హార్దిక్ పాండ్యాపై ప్రశంసల వర్షం కురిపించాడు. హార్దిక్ పాండ్యా వల్లే టీమిండియా ఫైనల్లో సౌతాఫ్రికాపై గెలిచిందని షాహిన్ షా ఆఫ్రిది పేర్కొన్నాడు. హార్దిక్ పాండ్యా వేసిన లాస్ట్ ఓవర్లో పదహారు పరుగులు కావాలి. పదహారు పరుగులు కొట్టడం ఏ బ్యాటర్కైనా అంత కష్టమేమీ కాదు, ఈజీగా కొట్టవచ్చు. కానీ హార్దిక్ పాండ్యా చాలా అద్భుతమైన బంతులతో బ్యాటర్లను కట్టడి చేసి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించాడని హార్దిక్ పాండ్యాపై అలాగే అతని యొక్క బౌలింగ్పై ప్రశంసల వర్షం కురిపిస్తున్నాడు. ఇలాంటి బౌలర్లను నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని అన్నాడు. చాలా అద్భుతంగా బౌలింగ్ చేశావని అతనిపై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. ఏది ఏమైనా హార్దిక్ పాండ్యా టీమిండియాకు మంచి ఆల్రౌండర్ అని షాహిన్ షా ఆఫ్రిది ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు.